హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు అయితే ఇక ఈ సంక్రాంతి పండుగ అంటే అప్పాల పండుగ అన్నట్టు. మా దిక్కు సకినాలు, ఈ సకినాల పండుగ అని అంటారు. చిన్నప్పటి నుంచి అయితే నాకైతే అదే అలవాటు. చిన్నప్పుడు అయితే ఈ సంక్రాంతి పండుగ వస్తే మాత్రం సకినాల పండుగ సకినాల పండుగ అంటాము. ఇక ఇప్పుడైతే మేము మడుగులు వేయనికి మడుగులు బియ్యమును అట్లాగే మినపప్పు అయితే పోసిన అందులో. అవి శనగలు శనగలు అయితే లడ్డూలు అయితే చేస్తా అన్నది మా అత్తమ్మ. ఇక బియ్యం అవన్నీ చెరిగి పిండి కాడికైతే తీసుకోనికైతే రెడీ చేస్తాను. ఇక్కడ మా అత్తమ్మనైతే మసాలాలు పడుతుంది. మసాలాలు పడతా అంటే మా చిన్నోడు అయితే వీడియో తీస్తాడు. ఇక ఆల్రెడీ అయితే మేమైతే పిండి పట్టించుకొచ్చినాము. పిండి పట్టించకానైతే వీడియో దీనికి కొంచెం వీలు కాలేదు. అందుకే ఇక డైరెక్ట్ ఇక అప్పాలు చేసేటప్పుడే వీడియో తీసిన అన్నట్టు. ఆల్రెడీ అప్పాలు అయినాయి, తింటాడు మా వాళ్ళందరూ తింటాళ్ళు కూడా. ఇక నేను మడగప్పాలు చేస్తా అంటే మా మామయ్యనైతే కాలుస్తాడు. అట్లా ఒకరికొకరు సాయం చేసుకుంటేనే కదా పని అనేది హెల్ప్ఫుల్గా ఉంటది. అందుకే మేము చేస్తా అంటే మా మామయ్య అయితే కాలుస్తాడు. మా అత్తమ్మ నాకైతే అందులో పెట్టిస్తుంది పావులల్లా. అయితే ఇక్కడ ఎందుకు నవ్వుతాను అంటే ఒక సీన్ అయితే జరిగింది. మా మరిదికి అయితే మా అత్తమ్మ అప్ప ఇస్తానని పిలుస్తాంది. పిలుస్తా అంటే ఆయన మెట్ల సాటుకైతే కూర్చున్నాడు. ఇంట్లో ఉన్నాడేమో అనుకొని మా అత్తమ్మ నాని నాని అని పిలుస్తాంది. ఆయన మెట్ల సాటుకి ఆ ఆ అంటాడు. అందరం ఒకటేసారి భయపడ్డాము. ఏంది ఆ అంటాడు, ఏంది ఎక్కడ ఉన్నాడని మేము ఏదో కోతి లెక్క ఆ ఆ అంటాడని అందరం భయపడ్డాము. భయపడాని ఒకటేసారి ఇట్లా లేచేసరికి షాక్ అయినాము. ఇక అందరం ఒకటేసారి నవ్వినాము. ఇక ఇక్కడనే ఉన్నావు గట్లా ఊ అని గుడ్డెలు లెక్క గట్ల బెదిరిస్తారని మేమైతే అందరం ఒకటేసరిగా నవ్వినాము. ఇక మా మామయ్య అయితే అప్పాలు అయితే మంచిగా చేస్తాడు మాత్రం తీస్తాడు. ఏ పనిలో సాయం చేయకుండా మాత్రము ఇట్లా అప్పాలు చేసే టైంలో మన ఇంట్లో మగవారైతే సాయం చేస్తే మాత్రం మస్తు హ్యాపీగా ఉంటది. ఎందుకంటే అప్పాలు చేయడం అనేది ఒకరితోటి అయితే అస్సలే కాదు ఆ పని. ఒకరికి వేయడం ఒకరికి కాల్వడం అయితేనే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అన్న అన్నమాట. ఇక మా మామయ్యనైతే వెళ్ళిపోయిండు. మా ఆయన అయితే వచ్చిండు. ఒక గంట సేపు అయితే మా మామయ్య కాల్చిండు. ఒక గంట సేపు మా ఆయన కాలుస్తాడు అప్పాలు. ఒకరికొకరు అన్నట్టు ఒకరే మొత్తం ఎట్లయినా మొగోళ్ళకైతే ఓపిక మాత్రము ఉండదు. కానీ వీళ్ళు ఓపికతోటి కూర్చున్నారు. అదే మాకైతే మస్తు నయ్యము. ఇక మా ఇంట్లోనైతే అప్పాలు అప్పాలు చేస్తే మాత్రం మంచిగా హెల్ప్ అయితే చేస్తారు. నాకైతే మంచిగా అనిపిస్తది. ఇక ఈ మడగప్పాలు అయితే మా అమ్మ అయితే ఒక్కతే చేసుకుంటది, నన్ను కూడా చేయనీయదు అసలు. ఇక ఆమె అయితే ఎట్లా చేస్తుందో ఏమో, ఆ ఒత్తడం అయితే మస్తు ఇబ్బందిగా ఉంటది, గట్టిగా రానే రావు అసలు. ఆమె ఒక్కతే చేసుకుంటా మరీ కాల్చుకుంటది. ఇక ఇక్కడనైతే ముగ్గురం సుడి పడతాము. ఆ వీడియో మా అమ్మ కూడా ఎట్లా చేస్తుందో ఆ వీడియో కూడా చూపెడతా. ఇక దోమల టైం అయితే అయింది. దోమల బ్యాట్ పట్టుకొని అయితే కూర్చున్నా, యుద్ధానికి సిద్ధంగా కూర్చున్నట్టు. ఇక మొత్తం దోమలు అయితే మస్తు కుడుతున్నాయి. చలి కూడా బాగా పెట్టింది. ఇక ఒక అర్ధ గంట సేపు అయితే చేయడం అయితే అయిపోయింది. నైట్ అయితే మేము అప్పాలు చేయడం మొదలు పెట్టడమే లేటుగా పెట్టినాము. నైట్ అయితే తొమ్మిది అట్లా అయింది అయిపోయేసరికి. మళ్ళీ పొద్దున్నే పది గంటల వరకు అయితే మడుగు సకినాల పిండి అయితే పట్టించుకొచ్చింది మా అత్తమ్మ. మళ్ళీ సకినాలు కూడా అవి పోసి ఆరే వరకు అయితే ఒంటి గంట అయింది. ఒంటి గంట రెండున్నర అయిపోయింది పోసే వరకు. ఇక రెండున్నర నుంచి మా అత్తమ్మ మళ్ళా పొయ్యి పెట్టి మూకుడు పెట్టి అవి చేసే వరకు అయితే ఐదు అయింది సాయంత్రం. ఇక మా అత్తమ్మకైతే సకినాలు అయితే పోసుడు రాదు. ఇక నేను ఒక్కదాన్నే పోసిన. ఇక మెల్లమెల్లగా మెల్లమెల్లగా పోసే వరకే రెండున్నర అట్లా అయింది. అప్పటిదాకా పోసుకుంటా ఉన్నా. ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు పోసే వాళ్ళు ఉన్నా కానీ ఎవరు లేరు మాకైతే దగ్గర, ఎవరికి పోయరాదు చక్కగా సకినాలు. అందుకే ఒక్కదాన్నే పోసిన నేను.
ఇక చిన్నప్పుడైతే మా అమ్మ వేస్తా అంటే అవి కా కాల్చినాక గాజులు గాజులు అని వేసుకునేది. ఏ పనైనా కానీ కష్టమైన పని అయినా కూడా ఇష్టంగా చేస్తే మాత్రం అది ఇక ఈజీగానే ఉంటుంది. ఇక ఒక్కదాన్నే పోసుకున్న ఇక కష్టమైన తప్పదు కదా, ఎవరు రారు కదా. ఎవరు వచ్చినా కూడా వాళ్ళు ఎంతసేపు ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు పోతారు, పోసి పోతారు. ఇక మళ్ళీ మాకు దగ్గర కూడా ఎవరు లేరని చెప్పినా కదా, ఎవరు లేరు మళ్ళీ. ఇంకా ఇక ఇవైతే ఈ ఇంకా ముందు తరాల వరకు అయితే అసలు ఇవి ఏంటి ఏంటిదో కూడా తెలియదు కావచ్చు, అట్లా అవుతుంది కావచ్చు. ఇక మా చిన్నప్పుడైతే మా అమ్మనైతే మస్తు అప్పాలు చేసేది. ఇవి పది కిలోలు పది కిలోలు అట్లా చేసేది. అప్పుడు తిన్నట్టు మాత్రం ఇప్పుడైతే ఎవ్వరు అప్పాలు అసలు అట్లా తింటనే లేరు. ఎప్పటికప్పుడు ఏదో ఒకటి చేసుకోవడము తినడం, ఏదో ఒకటి చేసుకోవడం తినడం. కానీ అప్పటి లైఫే మంచిగా ఉండేది. చిన్న నా చిన్నప్పటి లైఫ్ అయితే మస్తు ఉండేది. ఎందుకంటే మనం ఏది కావాలన్నా పండుగలప్పుడే చేసేది. అప్పటికప్పుడు చేసుకొని తినడం అనేది అయితే ఏది లేదు. ఎక్కువ మా అమ్మ అయితే సర్వపిండి చపాతీలు అవే చేసేది. కానీ ఇప్పుడు తీరుకొక్కటి చేసుకోవడము తినడము తినడము. ఇంకా పండుగలు వచ్చినప్పుడు ఇక ఎక్కువ ఈ పది కిలోలు పది పన్నెండు కిలోలు అట్లా పో పోయడము చేయడము. మళ్ళీ అవి అయిపోయేదాకా తినేది, ఎవ్వి కూడా పడేయకపోయేది. ఇప్పుడైతే ఇక రెండు కిలోలు మూడు కిలోలు కూడా చక్కగా పోతలేరు, రెండు కిలోలే లాస్ట్. అవి కూడా అవి తినకుండా పడేస్తారు వాటిని. ఇక ఎందుకంటే మనం ఏ రోజు ఏదో ఒకటి చేసుకోవడం తినడం వల్ల అట్లా అలవాటయ్యి ఇక వీటికైతే చాలా మంది దూరమే ఉంటారు. ఏ గవన్నీ గన్ని కిలోలు తింటాలా ఇప్పుడు గవన్నీ తింటాలా అంటారు అసలు. ఇంకా వచ్చే ముందు ముందు తరాల వాళ్ళకైతే ఇది అంటే ఏంటిదో కూడా తెలియదు కావచ్చు. అప్పటికప్పుడు కొనుక్కొని తినడమే, ఇన్స్టెంట్గా చేసినవే తెచ్చుకొని తింటారు కావచ్చు. మన ఇంట్లో మన ఇంట్లో ఏదైతే పండుగలప్పుడు ఏదైతే ఖచ్చితంగా పాటిస్తామో అది చేసుకోవాలి, అది మర్చిపోకుండా. మనం చేస్తేనే కదా మన ముందు తరాల పిల్లలకు కూడా అర్థమవుతుంది, ఓహో మా అమ్మ వాళ్ళు ఇలా చేసేది, మడుగులు చేసేది, సకినాలు చేసేది, ఇవంటే ఏంటి ఏంటిది ఇది అని వాళ్ళకు కూడా అర్థమవుతుంది. అందుకే వాళ్ళకు కూడా ఇక ఎప్పటికీ పండుగలప్పుడు ఇవి చేసుకోవాలి, ఈ పండుగకి ఇవి చేసుకోవాలని వాళ్ళకు కూడా గుర్తుకుంటుంది. అందుకే ఖచ్చితంగా మనం మర్చిపోకుండా ఉంటేనే మన పిల్లలకు అర్థమవుతుందని మా అత్తమ్మనైతే ఖచ్చితంగా సకినాలు అయితే ఖచ్చితంగా పోస్తుంది సంక్రాంతికి. ఎందుకంటే సంక్రాంతికి సకినాలే ఎక్కువ కదా, ప్రతి ఒక్కరు వేసుకుంటూనే ఉంటారు సకినాలు. కనీసం రెండు కిలోలైనా పట్టించుకొని పండగ సంక్రాంతికి అయితే ఖచ్చితంగా సకినాలు వేయాలని చేస్తారు. ఒక సాపలో పోయడం అయితే అయిపోయింది, మళ్ళీ ఇంకో దాంట్లో పోస్తున్నాను నేను. ఇక ఇవి కూడా ఒక గంట సేపటికి ఎక్కువనే అయినాయి. ఒక్కదాన్ని కాబట్టి కొంచెం ఇబ్బంది అనిపించింది నాకు పోయడము. ఇద్దరం పోస్తే మాత్రం తొందర అయిపోతుండే. ఇక ఒక్కదాన్నే పిల్లలతోటి ఒర్రడము, ఇక నేను ఇట్లా పోయడము కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇంకా పిల్లలు పట్టప్పుడే ఒర్రిస్తారు. ఇంకా హాలిడేస్ ఇంటికాడ ఉంటే మాత్రం ఇక బీభత్సము అల్లరి అయితే. ఇక అల్లరి డబులు త్రిబుల్ అయిపోతుంది. దాన్ని తట్టుకునేంత ఎనర్జీ కూడా ఉండాలి అమ్మలకు. అందుకే ఇక వాళ్ళని ఎంతన్నా ఒర్రుకోవాలనే నేను అయితే వదిలేసిన. ఇక ఎంత ఎంత అల్లరి చేసినా కూడా ఇక వాళ్ళ హాలిడేస్ అంతా మందమే కదా. ఇక ఇప్పుడు కూడా వాళ్ళని స్వేచ్ఛ చేసి పెట్టకుంటే ఎట్లా అని ఇక నేను కూడా ఎక్కువ శాతానికి వాళ్ళను వాళ్ళతో అల్లరికి భరించలేక నేను కూడా సైలెంట్గానే ఉన్నా. ఇంకా మా పెద్ద అబ్బాయి అయితే యాంగిల్స్లలో తీస్తాడు, మమ్మీ ఇట్లా తీస్తా మమ్మీ, అట్లా తీస్తా మమ్మీ అని వాటిని అయితే తీస్తాడు. నేను మా సకినాలు పోస్తా అంటే. ఇక ఇక్కడ మా అత్తమ్మ పొయ్యి పెడుతుంది, ఆల్రెడీ పొయ్యి పెట్టింది, ముకుడు పెడుతుంది. అప్పటికే టైము మూడు అయిపోతుంది. అయితే ఇంత ముందుకు మడుగులు చేసినప్పుడు ఇంటి ముందట పెట్టింది. ఇంటి ముందు కొంచెం కరెంటు పని ఉండే, ఆ కరెంటు అయితే పని చేస్తారు. ఇటు సందుల మోకన పెడితే మొత్తం గాలే వచ్చింది. గాలి వచ్చి మొత్తం సకినాలు అయితే చక్కగా గాలనే గాలలేదు. అక్కడ మంచం ఏమన్నా అడ్డం పెడదామన్నా కూడా అక్కడ ప్లేస్ లేదు. కానీ ఇక తప్పదు కదా, సకినాలు పోసినాక ఎక్కడ పెడుతుంది, ఎక్కడ పెట్టలేకనే ఇక మళ్ళీ ఇక్కడ పెట్టింది. అయితే ఫస్టే కరెంటు పని ఫస్టే మేము సకినాలు మొదలు పెట్ట ముందుకే వస్తే బాగుండు అనిపించింది. ఎందుకంటే అవి సగం పోసినాక పని స్టార్ట్ చేసే వరకు ఎట్లా ఇక పిండి కలిపిందే ఉండే, మళ్ళీ ఆఫ్ చేస్తే ఎట్లా అని ముక్కుడైతే పెట్టింది. ఇక ముక్కుడు పెట్టి ఎట్లనో కష్టమో సుఖమో ఇక సకినాలు అయితే కాల్చింది. ఇక సకినాలు కాలవనీకైతే మా అత్తమ్మకే పడ్డది పని. ఎందుకంటే ఇక మా ఆయనన్న మా మామయ్య అన్న వద్దురు కానీ నేను ఇంత ముందుకు కరెంటు పని చేస్తానని చెప్పిన కదా ఇంటి ముందట, ఇక వాళ్ళు అయితే అక్కడనే బిజీగా ఉండిపోయారు, ఇక రాలేదు. ఇక మొత్తం మా అత్తమ్మనే కాల్చింది. ఇక నేనైతే చేయనికే సరిపోయినా. మళ్ళీ సకినాలు అయితే చే మొత్తం ఇక నేను చేస్తా అంటే ఇక మా అత్తమ్మ అయితే మొత్తం వాటిని కాల్చింది. ఇక మూకుడు పెట్టినాకనైతే అటు నుంచి గాలే వస్తుంది, ఇటు నుంచి గాలే వస్తుంది. అవి కొంచెం అడ్డదొడ్డమే కాలినాయి మా సకినాలు అయితే. ఎందుకంటే గాలి వస్తే మంట సరిగ్గా దానికి ముకుడుకు తాకదు.
చెప్పు ఏమైంది?
ఇక గాలికి చక్కగా గాలలే, కొన్ని నల్లగా కొన్ని తెల్లగా అట్లా కాలినాయి. ఇక ఎట్ల కొలకు ఇక కాల్చినాము వాటిని.
ఇక అవి మంట చక్కగా మండక పిల్లలు ఒర్రుడు కొంచెం ఇక ఇబ్బందే అనిపించింది. ఏదైనా సరే కష్టపడందే మాత్రం మన కడుపులకైతే రాదు కదా. అందుకే కొంచెం ఇబ్బంది అయినా సరే ఇక పిల్లల కోసం అయితే ఖచ్చితంగా వేయాలనే ఇక కూర్చున్నాము. ఇక అట్లే అయిపోయేదాకా చేసినాము. ఇక మా పెళ్ళి కాక ముందుకైతే మా అత్తమ్మకు ఇక చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు వచ్చి అయితే హెల్ప్ చేసేదట సకినాలకు. కానీ ఇక ఇప్పుడు పెళ్ళైనాక మీ కోడలికే పోయేస్తుంది, ఇక మేమేం వస్తాము అని అని అంటారట. అట్లనే ఇక మా అయినా ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. కానీ ఇక ఈసారి అయితే ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఇక నేనే పోసిన. ఇక ఎక్కువ శాతానికి అయితే మా పిల్లలు ఈ సకినాలు ఎక్కువ తినరు, మడుగులు అయితే తింటారు. అందుకే ఆడ ఒక్కసారి కూడా అవుపడలేదు వాళ్ళు. తిన్ తినమన్నా కూడా ఎక్కువ తిననే తినరు. ఎప్పుడో అట్లా చేసినప్పుడు నాలుగైదు తింటారు తప్ప ఇక మళ్ళీ వాటిని పక్కకు పెట్టుడే, అసలు వాటి వాసన కూడా చూడరు. ఇక అవి కష్టమో సుఖమో ఇక మేమే తినాలి, చేసినందుకు ఎట్లాగో తినాలి తప్పదు కదా. వాళ్ళైతే అస్సలు ముట్టను కూడా ముట్టరు ఇక అవి. ఎలా అయినా కానీ పిల్లలు ఉంటేనే సందడి అసలు. ఇక పిల్లలు వాళ్ళు తింటారేమో అనే ఒక భయంతో కూడా ముందుగా చేయాల్సి వస్తుంది. అందరు చేస్తా అంటే కూడా వాళ్ళు చేసుకుంటారు వీళ్ళు చేసుకుంటారు మమ్మీ అప్పలు అని అంటారు. అందుక అందుకోసమైనా కూడా అప్పలు చేయాలనిపిస్తుంది. ఇక వాళ్ళు తినకుండా కానీ వాళ్ళకి అట్లా బుద్ధి చేసుకుంటారు, తినాలి అందరు చేసుకుంటారు అనేది వాళ్ళకు ఒక ఆలోచన అట్లా థాట్ అయి మిగులుతుంది అన్నట్టు. అందుకే ఇక వాళ్ళ వాళ్ళ కోసమైనా చేయాల్సి వస్తుంది. ఇక మా చిన్న అబ్బాయికి అయితే ఎప్పటికప్పుడు ఇంట్లో ఎక్కువ నేను చేస్తాను కదా, అయితే ఆయన ఏమంటాడు, ఎంతసేపు చేస్తావు మమ్మీ, ఎంతసేపు చేస్తావు అప్పలు నువ్వు, ఇంతసేపు ఇంతసేపు చేస్తావా అసలు నువ్వు, మన ఇంటికాడనైతే ఇట్లా ఏనే చేయవు కదా గ్యాస్ కాడ ఇంతసేపు చేస్తాను ఈడ, పోదందా ఇంటికి పోదందా అని అంటాడు. అంటే మేము రెంట్కున్న ఇంటికి అన్నట్టు, ఇదో మా సొంత ఇల్లు, ఇక ఇక్కడ ఉంటే పోదందా మమ్మీ ఎంతసేపు చేస్తావు అని అంటాడు. అంటే ఇట్లా ఈ అప్పాలు ఇట్లా చేస్తారు అనేది ఆయనకి ఇప్పుడిప్పుడే ఊహ తెలుస్తుంది అన్నట్టు. అందుకే ఇంతసేపు చేస్తావా మమ్మీ ఈ అప్పాలు, ఇంతసేపు చేస్తావా అని నాతోటైతే వాదిస్తాడు. ఇవి అయిపోవాలి నాన్న, ఇవి చాలా ఉన్నది పిండి, మనం ఇంట్లో చేసుకున్నట్టు కాదు, ఇవి చాలా ఉన్నది కదా, అందరం తింటాము, ఇవి చాలా రోజులు ఉంటాయి అని ఆయన చెప్తాను. చెప్తాంటే ఆహా అట్లనా మమ్మీ అని ఆయన మళ్ళీ నాకు ముచ్చట చెప్తాను అన్నట్టు. ఆయనకి ఇప్పుడిప్పుడే ఆయనకు తెలివి అనేది వస్తుంది. అందుకే ఇక నన్ను క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తాడు. ఇక మా అత్తమ్మనైతే మా ఆయన వాళ్ళైతే వాళ్ళందరూ చిన్న చిన్న పిల్లలు అప్పుడైతే ఎవరు రారు ఎట్లా అనే ఉద్దేశంతో మా అత్తమ్మ అన్ని మడుగులు, సకినాలు, గారెలు, అరిసెలు, లడ్డూలు అన్నీ ఒకటేసారి చేసేదట, ఒకటే రోజు చేసేదట. ఇక ఇప్పుడు అందరు పెద్దవాళ్ళు అయ్యిల్లు కదా, మేము నిన్న మడుగులు చేయడం ఇలా సకినాలు చేయడము అట్లా అయితే అవుతుంది. ఇక ఎట్లాగో నేను పోస్తున్నా కదా అని ఒక ధీమాతోటి కూడా ఇక కొంచెం నిమ్మలంగానే చేసింది అన్నట్టు.
ఇక కొందరైతే అందరి ఇళ్ళల్లో చేసుకునేదే కదా, ఈ వీడియోలో ఏమున్నది, అందరం చేసుకునే అందరం చేసేదే తినేదే కదా ఏమున్నదని అట్లా అనుకుంటారు. కానీ అయితే అస్సలు అనుకోవద్దు అట్లా. ఎందుకంటే కొందరు తెలియని వాళ్ళకు కూడా సకినాలు అంటే ఏంటిది, మడుగులు అంటే ఏంటిది అని కూడా తెలియని వాళ్ళు కూడా ఉంటారు. అవి ఎట్లా చేసుకోవాలి ఏంటిది అని కూడా అవగాహన లేని వాళ్ళు కూడా ఉంటారు. ఈ వీడియో అయితే కొంచెం యూజ్ఫుల్గా ఉంటుందని మాత్రం నేను ఈ సకినాల వీడియో అయితే తీసి చూపెడతాను. ఇక పండుగలు వచ్చినాయి అంటే మాత్రము ఇంట్లో ఆడవాళ్ళకి పండుగ డబులు త్రిబుల్ కూడా అవుతుంది. ఇట్లా వీడియోస్ తీసుకుంటూ మరి ఇంట్లో పనులు చేసుకుంటూ వీడియోస్ పెట్టడం అంటే మాత్రం మస్తు కష్టం అవుతుంది. ఇక వీడియోనైతే కొంచెం కష్టంగానే తీసిన నేను, ఇంట్లో పని చేసుకుంటూ మరి అప్పాలు చేసుకుంటూ. ఏ వీడియో అయితే ఎట్లుందో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.